Ravindra భాయ్ నమస్తే.
नमस्ते भैया।
భాయ్ అభి ఓ కిత్నా భైస్ ఆయా సుబే?
अभी 11 भैंस आया भैया।
11 గేదెలు అయితే ఈరోజు మార్నింగ్ దిగాయని చెప్తారు.
ये सेकंड टाइम का भाई।
సెకండ్ టైం ఇది రెండో ఈతలో ఉంది.
हाँ, सेकंड टाइमर।
దూద్ కా కెపాసిటీ భాయ్
दूध कैपेसिटी भी 15 लीटर का इसका।
15 లీటర్, 15 లీటర్ పాల కెపాసిటీ గల buffalo. అభి కిత్నా దూద్ దియా భాయ్?
अभी 12 लीटर रेडी है इसमें।
12 లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం కూడా 16 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. రవీంద్ర భాయ్, కిసాన్ को कुछ गारंटी है क्या आपके फार्म पे?
हाँ भैया, गारंटी है, इधर फार्म का ही गारंटी है अपना।
ఓకే
2 टाइम 3 टाइम देख के लेके जाए।
ఓకే. ఇక్కడ రైతులైతే ఓ కిసాన్ रहने के खाने के पूरा ఓకే, చూసుకోవచ్చు.
हाँ, रहने खाने का इधर।
ఇక్కడ ఉండైతే 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకుని తీసుకోవచ్చు అని చెప్తున్నారు రవీంద్ర భాయ్ అయితే. Haryana Murrah dairyfarm exit 15కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి వీళ్ళ ఫామ్ వచ్చేసి. బై కాంటాక్ట్ నెంబర్ బతాయి ఎక్ బార్.
9053733555।
Okay okay, thank you Ravindra Bhai.
Okay भैया।
చూసుకోవచ్చు, మొత్తం కూడా 16 గేదెలు అయితే అమ్మకానికి ఉండండి. haryana Murrah డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఎగ్జిట్ 15కి అయితే చాలా దగ్గరలో ఉంటుందండి వీళ్ళ ఫామ్ వచ్చేసి.
बच्चे ला।
ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇక్కడ కట్టేసరిగా మొత్తం కూడా బొఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయండి. క్వాలిటీని బట్టి రేటు 1,30,000 నుంచి 1,60,000 వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. 12 లీటర్ నుంచి 16 లీటర్లు చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక 1 వీక్ లోపు అయితే మనకి సెట్ అయిపోతాయి, పాలు అయితే ఇంక్రీజ్ అవుతాయని చెప్తున్నారు. ఇప్పుడైతే ప్రతి ఒక్క గేదె దగ్గర 10 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటాయండి. ఇక్కడ కనబడుతున్న బఫెలోస్ మొత్తం అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. వీడియో పై నెంబర్ కూడా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.